శిరోముండనం కేసులో నిందితుడిని పక్కన పెట్టుకుని సీఎం జగన్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. సీఎం జగన్ ని రాజకీయాల నుంచి శాశ్వతంగా దూరం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బందరు ప్రజల దశాబ్దాల కల అయిన పోర్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని రెండు పార్టీల అధినేతలు హామీ ఇచ్చారు.
వారాహి విజయభేరి ప్రజాగళం కార్యక్రమాల్లో భాగంగా తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లాలో పర్యటించారు. మచిలీపట్నంలో ఏర్పాటు చేసిన రోడ్ షో బహిరంగ సభలో ఇరువురు నేతలు పాల్గొన్నారు. సభకు తెలుగుదేశం శ్రేణులు, జన సైనికులు, కమలం కార్యకర్తలు భారీగా తరలివచ్చి అధినేతలకు మద్దతు తెలిపారు. దేశానికి మహామహులను అందించిన కృష్ణా జిల్లా చరిత్రను ఇద్దరు నానీలు భ్రష్టు పట్టించారని చంద్రబాబు ధ్వజమెత్తారు. నీతులు చెప్పడం ఆపి బందరును ఎంత అభివృద్ధి చేశావో చెప్పగలవా అని చంద్రబాబు పేర్ని నానికి సవాలు విసిరారు.
జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య. దేశంలో జాతీయ జెండా ఎగరతా ఉందంటే అది మొట్టమొదటి ఎగిరింది కోనేరు సెంటర్ లోనే ఎగిరింది తమ్ముళ్ళు. అది దీని చరిత్ర. ఈ జిల్లాలో ఇద్దరు నాన్లున్నారు. ఒకడు బూతుల నాని, ఒకడు నీతుల నాని. ఇక్కడున్నాడు ఈ నీతుల నాని. మాట్లాడితే చెప్పు తీసుకొని, రెండు చెప్పులు తీసుకొని కథలు కథలుగా చూపిస్తా ఉంటాడు. నీకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ తిట్టడానికని అడుగుతున్నా, నన్ను తిట్టడానికని అడుగుతున్నా. ఈ బందరికి ఏం చేశావో చెప్పే ధైర్యం నీకుందా నీతుల నాని అని సవాలు విసురుతున్నా. ఆయన పోయాడు, పుల్లి కిట్టు వచ్చాడు. ఇప్పుడు గంజాయి బ్యాచ్ గాని, రౌడీలకు గాని, గొడవలకు గాని, సెటిల్మెంట్ గాని మొత్తం ఎవరు చూస్తున్నారు తమ్ముళ్ళు? ఈ కిట్టే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని. శిరోమండనం చేసిన వ్యక్తిని ఎమ్మెల్యేగా పెట్టుకున్నాడు. నిన్నే కన్విక్షన్ వచ్చింది. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, నా ఎస్సీలు అంటావు, నా బీసీలు అంటావు, నా ఎస్టీలు అంటావు. ఇప్పుడు సవాలు విసురుతున్నా, ఒక ఎస్సీలకి 7-8 మందిని సామూహికంగా శిరోమండనం చేశారని కోర్టులో కన్విక్షన్ ఇచ్చారు, జైల్లో పెట్టమన్నారు, ఫైన్ వేశారు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రిని, రాష్ట్రంలో తిరిగే మునుపు సమాధానం చెప్పమని సవాలు విసురుతున్నా. పోర్టు నేనున్నప్పుడు పీపీపీ మోడల్లో వాళ్లే డబ్బులు తెచ్చుకోవాలి, వాళ్లే కన్స్ట్రక్షన్ చేయాలని పూర్తి చేసే కార్యక్రమానికి చేశాం. ఇప్పుడు ఈపీసీ అని అతన్ని క్యాన్సిల్ చేసి మళ్ళా లంచాల కోసం పోర్ట్ ను కూడా మార్చిన దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి. ఈ పోర్ట్ ని పూర్తి చేసే బాధ్యత మాది, పరిశ్రమలు తెచ్చే బాధ్యత మాది.
జగన్పై రాయి వేసినందుకే ఆయనకు అంత మండితే పోలవరం రాజధాని నిర్మాణం పూర్తి చేయలేదని ప్రజలకు ఎంత మండాలని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. విధానాలపై ప్రశ్నిస్తుంటే వ్యక్తిగతంగా దూషిస్తూ జగన్ దిగజారిపోయారని పవన్ మండిపడ్డారు.
జగన్ కి గాయం అయితే రాష్ట్రానికి గాయం అండి. ఇతని మీద మాకు కూర్చోబెట్టి దాడులు చేయడం మాకేం పని లేదా మాకు? అయినా మీలాగా క్రిమినల్స్ మేము? అందరి మీద దాడి చేసే నీకు నువ్వు బతకనిస్తావా? నువ్వు సొంత బాబాయిన గొడ్డలతో అడ్డంగా నరికి చంపేశావు. నువ్వు ఆ నరికి చంపించిన వ్యక్తులు నువ్వు వెనకేసుకొస్తావు. ఇలాంటి వ్యక్తి అంటే కూర్చోబెట్టి కేంద్రం మెడలు ఉంచుతాడంట. కేంద్రం మెడల్ అంటే ఎవరు? నరేంద్ర మోడీ గారు. వెళ్ళి నరేంద్ర మోదీ గారితో మాట్లాడగలవా? సోనియా గాంధీ గారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అప్పుడు, రాష్ట్ర విభజన అప్పుడు చిన్న ప్లే కార్డు పట్టుకోవడానికి నువ్వు దాక్కొని దాక్కొని అంత పిరుకోడివి, నీకు ఒక దమ్ము, అంత ధైర్యం ఉందా మీకు? ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు. ఏ రోజున్నా సరే జగన్ గారి సతీమణిని నాకు అంటానికి ఎంతసేపు పడుద్ది? పెళ్ళాం అనే పదప్రయోగం వాడతామా మనం అసలు? ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు. ఇంకొకసారి జగన్ ని మీరు కేవలం వచ్చే ఎన్నికలు కాదు, రాజకీయాల్లో అతని పక్కన పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి కూడా ఇలాంటి నాయకులు చీడ పురుగులు. జగన్ కి రాయేసినందుకు చాలా మండిందంట. నీకు రాయి తగిలినందుకు అంత మండితే పోలవరం రాకుండా చేసావు, ప్రజలకి మండదా? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసావు, ప్రజలకి మండదా? అంబేద్కర్ విదేశీ విద్యను ఆపేశావు, దళితులకి మండదా? 30,000 మంది మహిళలు అదృశ్యమైతే ప్రజలకి మండదా? నిరంకుశత్వం నీ పాలన చూస్తే ప్రజలకి మండదా? జగన్ కులాలను లేపుతాడు. ఇక్కడున్న ఈ ఆకు రౌడీని అడుగుతా, ఆకు రౌడీ ఎమ్మెల్యేని అడుగుతున్నా, నేను నీ కులం అయితే నీకు నోరు అలుసా నీకు? మేము మేము కాపు కాపు అని చెప్పి బూతులు తిడతావా నువ్వు? ఏమనుకోలేదు, బలుపు అనుకోవాలా ఏమనుకోవాలి? వెళ్ళి నువ్వు ఊడిగం చేసుకో, అక్కడికి వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఊడిగం చేసుకో, కుక్క పిల్లలాగా కూర్చొని పాకు, మమ్మల్ని మాట్లాడకు, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. 25 సంవత్సరాలు నా జీవితాన్ని రాజకీయాలకి పెడతా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, దేశం బాగుండాలి, తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలి. మీరు మాతో గొడవ పెట్టుకోవడం అంటే నీ బిడ్డలతో సహా 25 సంవత్సరాలు నేను చచ్చే వరకు నాతో గొడవ పెట్టుకోవడం గుర్తుపెట్టుకో. జనసేన పోరాట పటిమ, చంద్రబాబు గారి నాయకత్వం తాలూకు అనుభవం, మోడీ గారి ఆశీస్సులు, ఇవన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా చేస్తాయని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై హింద్.
సభలో పాల్గొన్న మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే అభ్యర్థి కొల్లు రవీంద్ర స్థానిక ఎమ్మెల్యే పేర్ని నానిపై నిప్పులు చెరిగారు.
వైసీపీ వాళ్ళు పిలిచి గట్టిగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, అలాగే గట్టిగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి అని చెప్తే అది నా వల్ల కాదు. బందర్లో ఒక అతను ఉంటాడు, అతను మీకు ఎలా కావాలంటే తిట్టడంతో పాటు బ్రహ్మాండమైనటువంటి యాక్షన్ చేస్తాడు, అతనికి చెప్పండి అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పటం జరిగి వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలో చేరాను. ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారు ఉంటాడు, ఆ పోర్టుకెళ్ళి ఫోటోలు దిగి నేను పోర్టును తెచ్చానని చెప్పి చెప్పుకుంటుంటాడు. పోర్ట్ ఏమో ఈ పోర్టు కూడా తెచ్చాడంట. ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తెచ్చి పవర్ ఫైనాన్స్ ద్వారా 4,000 కోట్ల రూపాయలు మరి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను ఎంతో కృషి చేశాననేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనవి చేస్తాను.
బందర్లో నేను సన్నాసి సన్నాసి అని చెప్పుకునే ఒక వ్యక్తి ఉన్నాడు. వారాహిని ఆంధ్ర రాష్ట్రంలో తిరగనివ్వనన్నాడు. ఇప్పుడు వారాహి మీద నుంచుని మన నాయకులు మాట్లాడుతా ఉన్నారు.
మన సత్తా ఏంటో చూపిస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారి ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో మన నియోజకవర్గంలో 2000 కోట్ల రూపాయల పైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకున్నాం. మళ్ళీ మన బందరికి మంచి రోజులు రావాలంటే మళ్ళీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చుకోవాలంటే బందర్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి గారికి గ్లాసు గుర్తుపై ఒక ఓటు, అసెంబ్లీకి సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి అఖండ ఘన విజయాన్ని చేకూర్చాలి.